హాయ్ వ్యూయర్స్, ఆమె ఒక MLA. అయితే అందరి ఎమ్మెల్యేల లాగానే ప్రచార ఆర్భటాలకు పోయో లేదంటే అమ్మో మనకెక్కడ కోవిడ్-19 వస్తుందని చెప్పి ఇళ్లలో కూర్చోవాలి. ఆవిష్కరణల వైపు ఆమె దృష్టి అంతా మళ్లించింది. తాను చదువుకున్న చదువు ఏదైతే ఉందో అది ఈ సమాజానికి ఉపయోగపడకపోతే ఇంకా చదువుకు అర్థం ఏంటని అనుకున్నది ఆమె. అనుకున్నదే తడవుగా ఈ కోవిడ్-19 మహమ్మారిని పారద్రోలటానికి సరికొత్త ఆవిష్కరణలకి జాతీయ పరిశోధన అభివృద్ధి మండలి, National Research and Development Council ఎవరైతే వీళ్ళు పిలుపునివ్వటం జరిగిందో, ఈ పిలుపునిచ్చినటువంటి భాగంలోనే దేశవ్యాప్తంగా ఎన్నో ఆవిష్కరణలు ఈ ఎన్ఆర్డీసీకి వెళ్ళటం జరిగింది. ఇందులో 65 ఆవిష్కరణల్ని ఫైనల్ చేయడం జరిగింది. ఈ 65 ఆవిష్కరణలో 16 ఆవిష్కరణల్ని విజేతగా ప్రకటించడం జరిగింది. ఈ 16 ఆవిష్కరణలో ఈ MLA ఆవిష్కరణ కూడా ఒకటి ఉందన్నమాట. అంటే విన్నర్గా నిలిచిందనే చెప్పుకోవాలి ఈమె. ఇందుకే ఎవరా MLA ఏంటా కథ అన్నప్పుడు సింగనమల MLA జొన్నలగడ్డ పద్మావతి. ఆమె చదువుకున్నది BTech mechanical engineering, JNTU Anantapuram. ఆ తర్వాత ఎంటెక్ చేశారు ఈమె కంప్యూటర్ సైన్స్లో. ఆ తర్వాత రాజకీయాల్లోకి రావటం, బ్రహ్మాండంగా సింగనమల నుంచి MLA గెలుపొందడం ఇవన్నీ జరుగున్నాయి. అయితే ఎప్పుడైతే ప్రపంచాన్ని కోవిడ్-19 వైరస్ అల్లల్లాడిస్తూ ఉన్నదో నెమ్మదిగా ఆయా దేశాలు మొత్తం కూడా సరికొత్త ఆవిష్కరణకి పిలుపునివ్వడం జరిగింది. అది వ్యాక్సిన్లు కావచ్చు, డెవలప్మెంట్ రిలేటెడ్ కావచ్చు, పర్సనల్ ప్రొడక్ట్ ఎక్విప్మెంట్ కావచ్చు, లైక్ ఈ వేలో. అప్పుడు ఈ సింగనమల MLA పద్మావతి గారికి ఒక ఆలోచన వచ్చింది. ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉండి పర్సనల్ ప్రొడక్ట్ ఎక్విప్మెంట్ ధరించి కూడా ఎంతో మంది ఫ్రంట్ లైన్ వారియర్స్ మరణిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటి అన్నప్పుడు ఆమెకు తచ్చినటువంటి ఆలోచన సరికొత్త ఆవిష్కరణ. ఈమె ఏం చెప్తున్నారంటే, ఈ ఒక్క వార్డ్ అనేది ఉంటుంది, ఈ వార్డు సరైన ప్రొడక్ట్ ఎక్విప్మెంట్ ఉండి లేక ఇన్ని తలనొప్పులు ఇలా కాదు. మామూలుగానే ఇప్పుడు ఏవైతే వార్డ్స్ అన్నది పెడుతున్నారో ఈ కోవిడ్ కేర్ సెంటర్స్ అన్న వేలో ఈ వేలో ఇలా కాకుండా ఈమె ఒక సరికొత్త ఆవిష్కరణ చేసింది. అందులో ఏంటంటే సెపరేట్ వార్డు ఉంటుంది. ఈ వార్డులో పర్సనల్ ప్రొడక్ట్ ఎక్విప్మెంట్లు అవసరంలా, గ్లౌజులు అవసరంలా, ఏం అవసరంలా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మొత్తం కూడా చాలా చాలా రక్షణాత్మక ధోరణిలో ఉంటూ ఉంటాయి అవి. మీరు చేయాల్సిందల్లా ఆ వార్డు అనేది సరికొత్తగా ఆవిష్కరణ చేయాలి. ఈ ఆవిష్కరణ చేసినటువంటి వార్డులోకి వన్స్ ఒక్కసారి వెళ్ళిన తర్వాత ప్రతి చోట కూడా ఇంచిత్ ఈ ప్లేస్ కూడా మొత్తం కూడా యాంటీ వైరస్ అనే వేళ మొత్తం కూడా కవర్ చేస్తుంది. అంటే ఎప్పటిలాగే మామూలు హాస్పిటల్ నువ్వు ఎలాగైతే ట్రీట్మెంట్ అనేది అందిస్తూ ఉంటావో అదే వేళ ట్రీట్మెంట్ అందించవచ్చు, అదే నువ్వు అటు ఇటు తిరగవచ్చు. గ్లౌజులని, మాస్కులని, తర్వాత బాడీలో అవన్నీ ఇవన్నీ ధరించేసి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నిజంగా ఓ రకం చెప్పాలంటే అద్భుతమైనటువంటి ఆవిష్కరణ ఇదని చెప్పవచ్చు. మరలా సింపుల్ గా చెప్తూ ఉన్నా, జొన్నలగడ్డ పద్మావతి గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే వైరస్ చొరబడినటువంటి ఒక వార్డ్ అనేది ఆమె చెప్పడం జరిగింది. ఆ వార్డు కూడా మొత్తం ఎలా ఏంటి ఇచ్చిన అయితే మొత్తం ఇచ్చారు డీటెయిల్గా ప్రాజెక్ట్లో. ఈ వార్డ్ అనేది మొత్తం ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత పేషెంట్లు కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఎవరైనా సరే కొంచెం కూడా వైరస్ భయం అనేది లేకుండా హ్యాపీగా ట్రీట్మెంట్ అనేది డాక్టర్లు అందించవచ్చు, పేషెంట్ కూడా ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. నిజంగా ఇప్పటి వరకు ఎన్నో ప్రపంచ దేశాలన్నీ కూడా ఎన్నో ఆవిష్కరణలు కనిపెట్టారు తప్ప ఈ కోవిడ్-19 మహమ్మారి విజృంభిస్తున్న టైంలో ఇలా యాంటీ వైరస్తో కూడినటువంటి ఒక వార్డుని ఎస్టాబ్లిష్ చేయడం అనేది నాకు తెలిసి ఇదే మొదటిసారి. నిజంగా ఈమెకి అవార్డు ఇచ్చినందుకు గాను ఈ జాతీయ పరిశోధన అధికారిక మండలి ఎవరైతే ఉన్నారో వారిని అభినందిస్తూ ఉన్నాను. నిజంగా ఈమె ఒక ఎమ్మెల్యేగానే కాకుండా తన చదువు ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా ఒక అద్భుతమైన ఆవిష్కరణ చేసి అందరి చేత కూడా శభాష్ అనిపించుకుంటున్నారు. మరలా చెప్తున్నా, సింగనమల MLA జొన్నలగడ్డ పద్మావతి గారు.